హాయ్ అండి, ఈరోజు స్వీట్ కార్న్ వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని వడలు అంటారో గారెలు అంటారో మీ ఇష్టం, కానీ స్వీట్ కార్న్ వడలు నేను స్టార్టింగ్లో ఒక 2-3 టైమ్స్ చేసినప్పుడు ఫెయిల్ అయిపోయింది రెసిపీ. బాగా ఆయిల్ అయితే పీల్చేశాయి. బట్ ఆ తర్వాత నేనైతే నేర్చేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి. ఫస్ట్ అయితే ఒక స్వీట్ కార్న్ మొత్తం తీసుకొని గింజలు ఒలిచి మిక్సీ గిన్నెలోకి వేసుకోండి. కొద్దిగా జీలకర్ర అలాగే 4-5 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బరకగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాతకి ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ స్వీట్ కార్న్ పేస్ట్ వేసుకోవాలి. అండ్ తర్వాత ఇందులోకి మనం అది ఆనియన్స్ అలాగే కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా కొత్తిమీర కరివేపాకు వీటిని వేసుకోండి. అలాగే ఇందులో ఒక 2 టీ స్పూన్ల షుగర్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అండ్ టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలపండి. ఆ తర్వాత ఇంకా అవసరం అనిపిస్తే ఇంకొద్దిగా శనగపిండి వేసుకోవాలి. సో శనగపిండికి బదులు మీరు కొంచెం బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. బట్ బియ్యం పిండి కంటే నాకు శనగపిండితో చేస్తేనే ఇవి బాగా వచ్చాయన్నమాట. అండ్ ఈ విధంగా మంచిగా కలుపుకొని ఇంకా కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని వడలాగా షేప్ చేసుకొని ఇంకా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమే. సో ఇంకా మంచిగా ఆయిల్ అయితే హీట్ చేసుకొని వడలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటను హై ఫ్లేమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగిలిన మొత్తం పిండితో వడలను చేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయి ఇవైతే, నాకు చాలా బాగా నచ్చాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.